ipl రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఉప్పల్ స్టేడియం వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో sunrisers ఓటమి పాలయ్యింది. ఈ సీజన్లో hyderabad లో ఆరెంజ్ ఆర్మీకి ఇదే తొలి ఓటమి కావడం గమనార్హం. దీంతో ప్రస్తుతం సీజన్లో జట్లన్నీ తమ సొంత మైదానాల్లో ఓడిపోయినట్లయింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన ఆర్సీబీ తెలివిగా బ్యాటింగ్ ఎంచుకుంది. కోహ్లీ అర్ధశతకానికి రజత్ పాటీదార్ మెరుపు హాఫ్ సెంచరీ తోడు కావడంతో బెంగళూరు ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి రెండు వందల ఆరు పరుగులు చేసింది. ఈ సీజన్లో మూడు సార్లు రెండు వందల అరవైకి పైగా పరుగులు చేసిన sunrisers hyderabad రెండు వందల ఏడు పరుగుల లక్ష్యాన్ని తేలిగ్గా ఛేదిస్తుందని ఫ్యాన్స్ భావించారు. అయితే లక్ష్య సాధనలో sunrisers వరుసపెట్టి వికెట్లు చేజార్చుకుంది. ఐదు ఓవర్లు ముగిసేసరికి యాభై ఆరు రన్స్తో నాలుగు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. నితీష్ రెడ్డి, అబ్దుల్ సమద్ కూడా త్వరగా అవుట్ కావడంతో పది ఓవర్లు పూర్తయ్యేసరికి ఆరు వికెట్లు నష్టపోయి ఎనభై తొమ్మిది పరుగులు చేసింది. తరువాత కమిన్స్ పదిహేను బంతుల్లో ముప్పై ఒక్క రన్స్ చేయగా షహబాజ్ అహ్మద్ ముప్పై ఏడు బంతుల్లో నలభై రన్స్ చేసి ఆదుకోవడంతో sunrisers ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఒక్క పరుగులు చేసింది. టాప్ ఆర్డర్ బ్యాటర్స్ విఫలం కావడంతో బెంగళూరు చేతిలో sunrisers ముప్పై ఐదు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఐదు ఓవర్లు ముగిసేసరికి sunrisers ఓటమి ఖాయమైంది. అయినా సరే hyderabad బ్యాటర్స్ ఆల్అవుట్ కాకుండా చివరి వరకు బ్యాటింగ్ చేయగలిగారు. sunrisers పై గెలిచిన ఆర్సీబీ నెల రోజుల తర్వాత ipl రెండు వేల ఇరవై నాలుగులో తొలి విజయాన్ని నమోదు చేయడంతో పాటు ప్లే ఆఫ్స్ అవకాశాన్ని సజీవంగా ఉంచుకుంది. బెంగళూరులో sunrisers ఫ్యాన్స్ ఆర్సీబీని సైలెంట్ చేయగా ఇప్పుడు తమ వంతు అన్నట్లుగా ఆర్సీబీ అభిమానులు వ్యవహరించారు. అయితే sunrisers పై బెంగళూరు విజయం సాధించడంతో ఒక్క ఆర్సీబీ అభిమానులు మాత్రమే కాకుండా మిగతా ఎయిట్ ఫ్రాంచైజీల అభిమానులు సైతం రిలీఫ్గా ఫీల్ అవడం గమనార్హం. ఈ సీజన్లో sunrisers భీకరమైన ఆట తీరును కనబరుస్తుండడమే దీనికి కారణం. మిగతా ఏ జట్లకు అందని రీతిలో sunrisers ఈ సీజన్లో మూడు సార్లు రెండు వందల అరవైకి పైగా పరుగులు చేశారు. దీంతో sunrisers మ్యాచ్ అంటేనే మిగతా ఫ్రాంచైజీలన్నీ హడలిపోతున్నాయి. అలాంటి పరిస్థితిలో sunrisers పై ఆర్సీబీ గెలవడం, అది కూడా hyderabad లో గెలవడం మిగతా ఫ్రాంచైజీలకు ఊరటనిచ్చింది. సన్ రైజర్స్ను తాము కూడా ఓడించొచ్చనే ధీమానిచ్చింది. దీంతో ఆర్సీబీ విజయం తర్వాత మిగతా ఎనిమిది జట్లు అభిమానులు రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ పాయింట్ చెప్పే ముందు వ్యూవర్స్కి నాదొక విన్నపం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసినట్లయితే ఈ వీడియో మరింత ఎక్కువ మందికి చేరుతుంది. మీ అభిప్రాయం ఏదైనా సరే కామెంట్లో తెలియచేయండి. ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ipl రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో sunrisers hyderabad మూడో ఓటమి చవిచూసింది. ఈ మ్యాచ్లో బౌలింగ్ మరియు బ్యాటింగ్ పరంగా ఎస్ఆర్హెచ్ విఫలమైంది. అయితే ఈ మ్యాచ్ను వీక్షించేందుకు వచ్చిన sunrisers ఓనర్ కావ్యమారన్ మరోసారి తన ఎక్స్ప్రెషన్తో సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. తొలుత బౌలింగ్లో ఆర్సీబీ వికెట్లు పడినప్పుడల్లా ఎగిరి గంతేసిన కావ్య తమ బ్యాటింగ్ వచ్చేసరికి సీన్ రివర్స్ అయ్యింది. ఎస్ఆర్హెచ్ బ్యాటర్ వరుస క్రమంలో పెవిలియన్కి క్యూ కడుతున్న సమయంలో కావ్యమారన్ మొహం చిన్నబోయింది. ముఖ్యంగా అబ్దుల్ సమద్ అవుట్ అయిన తర్వాత కావ్య షాకింగ్ రియాక్షన్ ఇచ్చింది.
ఏంటి ఏం బ్యాటింగ్ ఇది అన్నట్లు కావ్య ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ మ్యాచ్లో Royal Challengers Bengaluru middle order batter Rajat Patidar మరో అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. ఎస్ఆర్హెచ్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. Will jacks out అయ్యాక క్రీజులకు వచ్చిన పాటీదార్ ఎస్ఆర్హెచ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ముఖ్యంగా స్పిన్నర్లను టార్గెట్ చేశాడు. స్పిన్నర్లు మార్కండే వేసిన పదకొండు ఓవర్లో పాటీదార్ వరుసగా నాలుగు సిక్స్లు బాదాడు. ఈ క్రమంలో కేవలం పంతొమ్మిది బంతుల్లోనే పాటీదార్ తన హాఫ్ సెంచరీ మార్కును అందుకున్నాడు. తద్వారా ipl లో ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసిన రెండో ఆటగాడిగా రాబిన్ ఉతప్ప సరసన రజత్ నిలిచాడు. ఓవరాల్గా ఈ మ్యాచ్లో ఇరవై బంతులు ఎదుర్కొన్న పాటీదార్ రెండు ఫోర్లు ఐదు సిక్స్లతో యాభై పరుగులు చేశాడు. ఈ నేపథ్యంలో sunrisers captain Pat Cummins ఓటమిపై స్పందిస్తూ తమ బ్యాటర్లు దూకుడుగా ఆడడాన్ని సమర్థించాడు. ఈ రోజు మాకు సరైన ముగింపు లభించలేదు. తొలుత పరుగులు కట్టడి చేయలేకపోయాం. ఆ తర్వాత లక్ష్య ఛేదనలో వరుస వికెట్లు కోల్పోయాం. నిజానికి మేము ముందుగా బ్యాటింగ్ చేసి ఉంటే బాగుండేది. ఏదేమైనా మా వాళ్ళు చాలా బాగా ఆడారు. టీ ట్వంటీ క్రికెట్లో ప్రతి మ్యాచ్ గెలవడం ఎవరికీ సాధ్యం కాదు. ఈ ఓటమిని తలుచుకుంటూ కూర్చోము. రిస్క్ ఉన్నా సరే దూకుడుగా బ్యాటింగ్ చేయడమే మాకున్న బలం. అయితే ప్రతి మ్యాచ్లోనూ ఇది వర్కౌట్ అవ్వాలని లేదు. ఒకటి రెండు మ్యాచ్లలో ప్రతికూల ఫలితాలు రావచ్చు. ఈ మ్యాచ్లో మేము మెరుగైన స్కోరే చేశాం. ఇక ముందు కూడా మా వాళ్ళు ఇంతే దూకుడుగా బ్యాటింగ్ చేయడమే మంచిదని భావిస్తున్నా అని పేర్కొన్నాడు.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.